Hi hello guys, welcome back to our channel. నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సేవలని నిలిపివేత ఇప్పుడే అందిన బిగ్ అప్డేట్ అనమాట. అది ఏ స్కీమ్స్కి నిలిపేస్తున్నారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇంకా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. లైక్ కూడా తెలియదు, ఒకసారి అయితే లైక్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్తే కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే అందిన వార్త అదేంటి అని అంటే ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ అనేది అయితే నిలిపేస్తున్నారనమాట. అది దేని గురించి ఏంటి అని అంటే మనకి ఇప్పటి వరకే మనకి తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా మనకైతే ఈ ఆరోగ్యశ్రీ అమౌంట్ బిల్స్ అనేది అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. అంటే 1400 కోట్లు అయితే ఇప్పటికైతే పెండింగ్లో ఉన్నాయన్నమాట. అవైతే ఎవరికైతే ఇప్పటి వరకు అయితే క్లియర్ అయితే చేయలేదన్నమాట. దాని గురించి అని చెప్పేసి అయితే ఈ ఆరోగ్యశ్రీ అనేది అయితే ఈ గవర్నమెంట్ని ఎన్నిసార్లు కలిసినా కానీ సరే, ఎన్నిసార్లు ఒకసారి మనం కంప్లైంట్ చేసుకున్నా కానీ సరే వాళ్ళకి అమౌంట్ అనేది ఫండ్స్ అనేది అయితే రిలీజ్ అయితే చేయట్లేరు అనమాట. దానికి మాకు ఇంకో వేరే దారి లేదని చెప్పేసి అయితే వీళ్ళైతే ఈ ఆరోగ్యశ్రీ అనేది అయితే ఆపేస్తున్నామని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఏ ఏ హాస్పిటల్స్ అని అంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైనా కానీ సరే ఆరోగ్యశ్రీ అప్రూవల్ వచ్చినవి అంటే మనకు ఆరోగ్యశ్రీ యాడ్ అయ్యి ఉన్న ఏ హాస్పిటల్స్ అయినా కానీ సరే అవి మనకు అనేది అయితే ఇప్పటి వరకు అయితే ఆపివేయడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఇప్పటి వరకు అయితే మనకు దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 300 హాస్పిటల్స్ వరకు అయితే ఈ స్కీమ్ అనేది అయితే ఎలిజిబిలిటీ ఉన్నాయన్నమాట మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 300 హాస్పిటల్స్ కూడా మనకి ఆపివేయడం అనేది ఈ ఆరోగ్యశ్రీ ఫండ్స్ అనేది లేట్ అవుతుంది, రావట్లేదు అని చెప్పేసి అయితే ఈ ఆపేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడైతే వాళ్ళైతే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. దాదాపుగా మనకి 100 నుంచి 150 కోట్ల వరకు, 40 నుంచి 150 కోట్ల వరకు అయితే మనకైతే ఇప్పుడు అవసరం అవుతుంది అనమాట. అంటే ప్రతి నెల వచ్చేసి 100 నుంచి 150 కోట్ల వరకు అయితే మనకి ఆరోగ్యశ్రీ ఫండ్స్ అనేది అయితే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు వరకు అయితే మనకి 1400 కోట్లు అయితే మనకైతే పెండింగ్లో ఉన్నాయని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి మీరైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆరోగ్యశ్రీ గురించి మరి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే, ఫాస్ట్ అప్డేట్స్ వచ్చినా సరే నేను ఈ వీడియో ఛానల్గా మీ వీడియో ముందుగా మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.